హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? చూడండి, yummy and tasty vegetable rice అయితే రెడీ చేస్తాను. సో దానికోసం అసలు నేను ఏమేమి తీసుకున్నాను, ఏమేమి చేస్తాను అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే వచ్చేసి నేనైతే కొన్ని వెజిటబుల్స్ అయితే కట్ చేసేసుకున్నానండి. అవేంటంటే ఆనియన్, బంగాళదుంప అండ్ క్యారెట్. అలాగే పిల్లలు ఎక్కువగా మారం చేస్తున్నప్పుడు ఇలాంటి వెజిటబుల్స్ అన్నీ వేసేసి, టమోటో ఇవన్నీ వేసేసి మనమైతే వెజిటబుల్ రైస్ చేసామంటే కనుక పిల్లలు ఈజీగా లంచ్ బాక్స్ అయితే ఖాళీ చేసేస్తారండి. హెల్త్కి హెల్త్ మనకి బెస్ట్గా ఉంటుంది, అలాగే టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. ఫిఫ్టీన్ మినిట్స్లో ఈజీగా అయితే రెడీ చేస్తానండి. సో నేను అసలు ఎలా రెడీ చేస్తానో ప్రాసెస్ అంతా చూపించేస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. సో ఫస్ట్ అయితే కనుక ఒక ప్యాన్ తీసుకుని కొంచెం హీట్ చేశాను. దానిలో కొంచెం అయితే ఆయిల్ వేసేసి కొంచెం అయితే కనుక దాల్చిన చెక్క, లవంగాయలు అవన్నీ ఉంటాయి కదా, సో అవైతే వేసేసాను. అది కొంచెం వేగాగిన తర్వాత అయితే కనుక నేనైతే కనుక ఆల్రెడీ ముందుగానే కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ అయితే వేసేసాను అనమాట. సో ఇలా వెజిటబుల్స్ వేసేసి అవి కొంచెం బాగా కుక్ అయ్యే వరకు ఆయిల్లోనే హీట్లో హీట్ చేశాను అనమాట. ఆయిల్లో కొంచెం అయితే కనుక ఉడికించేసాను అనమాట. సో ఎప్పుడైనా ఆయిల్లో కొంచెం డీప్ ఫ్రై చేసేసుకుని వెజిటబుల్స్తో ఇలా చేసేసుకుంటే పిల్లలు అయితే ఈజీగా లంచ్ బాక్స్ ఖాళీ చేసేస్తారు. మనకు కూడా కొంచెం శ్రమ అయితే తగ్గుతుంది, ఎందుకంటే లంచ్ ప్రిపేర్ చేసి అలాగే కర్రీ ప్రిపేర్ చేయడానికి టైం పడుతుంది కదా. సో అలా లేకుండా పిల్లలు కూడా ఈజీగా, ఇష్టంగా, టేస్టీగా, హెల్త్కి బెటర్గా తింటే చాలా బాగుంటుంది కాబట్టి నేనైతే ఇలా చేసేస్తానండి. ఇదిగోండి, ఇట్లయితే ఆనియన్స్, క్యారెట్ ఇవన్నీ కట్ చేసేసుకున్నాను కదా, ఇవైతే కనుక బాయిల్ చేసేస్తున్నాను. దీనిలో అయితే కొంచెం టేస్ట్ కావాలి కాబట్టి నేనైతే కనుక అల్లం పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను అనమాట. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉంటుంది కదా, అదైతే వేసేసాను. ఎందుకంటే మంచి స్పైసీగా ఎమ్మీగా ఉండాలంటే ఇలా చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది కదండి. సో అలా అయితే వేసేసి వాటిని అయితే కనుక డీప్గా కొంచెం ఫ్రై చేసేస్తున్నాను అనమాట. సో ఇలా ఉడికించేసి మెత్తగా వెజిటబుల్స్లో వచ్చేసి మనం ఉడకబెట్టుకున్న ఇవి వెజిటబుల్స్ తింటే చాలా హెల్త్కి మంచిది కదా. సో అలా అయితే చేసేస్తున్నానండి. సో ఇలా చేయాలంటే కనుక ఒక వన్ అండ్ హాఫ్ వాటర్ అయితే తీసుకోవాలండి. ఎప్పుడైనా సరే ఒక గ్లాసు బియ్యానికి ఏదైనా బౌల్ కానీ గిన్నె కానీ గ్లాస్ కానీ ఒక గ్లాస్ తీసుకుంటే కనుక బియ్యం రైస్ అయితే ఒక గ్లాస్ తీసుకుంటే మనం అయితే కనుక ఒక గ్లాస్ అండ్ ఒక one and half glass water అయితే తీసుకుంటే సరిపోతుంది అనమాట. నేనైతే ఆ బౌల్తో ఒక గ్లాస్ ఒక బౌల్ అండ్ హాఫ్ వాటర్ అయితే తీసుకున్నాను. అదిగోండి, రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకున్నానండి. సో వాటర్ అయితే బాయిల్ అయిపోతుంది కదా, అలా అయితే బాయిల్ చేసేసుకుంటున్నాను. అవి ఉడికేసినాక వాటర్ అయితే వేసేసి బాయిల్ చేసుకున్నాను. ఇంతలోపు రైస్ అయితే కడిగేసుకుని ఆ రైస్ అయితే దాంట్లోకి వేసేస్తున్నాను అనమాట. సో చూడండి, అలా రైస్ వేసేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దానికి కుక్కర్ విజిల్ పెట్టేసి టూ త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత తీసేస్తామంటే హ్యాపీగా ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా హెల్దీ అండ్ టేస్టీగా మనకైతే కనుక వెజిటేబుల్ రైస్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. చాలా హ్యాపీగా ఎంజాయ్గా తినేయచ్చు. నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. మీ అందరి సపోర్ట్ ఎంకరేజ్మెంట్ ఉంటేనే మరిన్ని వీడియోస్ చేయడానికి ఉంటుంది కదా. సో అందుకని చెప్పేసి సపోర్ట్ చేయమని అడుగుతున్నాను అనమాట. సో అండ్ దానిలో వచ్చేసి కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసేసుకుంటున్నాను అనమాట. నెయ్యి ఎందుకంటే ఎప్పుడైనా రైస్ పొడి పొడిగా ఉండాలి అనుకుంటే మనం ఏదైనా చేసేటప్పుడు నెయ్యి అయితే వేసేసుకుంటే మంచి టేస్ట్ అయితే వస్తుంది. అలాగే మంచిగా మనకైతే రైస్ పొడి పొడిలో ఉంటుందన్నమాట. ఇప్పుడే నెయ్యి అయితే వేడి చేశానండి.
సో నెయ్యి పక్కనే ఉండింది కాబట్టి వెంటనే టూ స్పూన్స్ ఆఫ్ నెయ్యి అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఇట్లా చేయడం వల్ల అయితే మంచి టేస్ట్ వస్తుంది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. పిల్లలు అయితే లంచ్ బాక్స్ అస్సలే వదిలిపెట్టరండి. పిల్లలే కాదు పెద్దోళ్ళైనా సరే హ్యాపీ హ్యాపీగా టేస్టీ టేస్టీగా తినేస్తారనమాట. నా ఛానల్ని తప్పకుండా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ thank you so much friends. ఇదిగోండి చూడండి, ఫైనల్గా యమ్మీ యమ్మీగా క్రిస్పీగా మనకైతే కనుక వెజిటేబుల్ రెడీ రైస్ అయితే రెడీ అయిపోయింది. సో మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేస్తే డెఫినెట్లీ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు thank you friends. Bye.